అందరికీ నమస్కారం, welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. ఎస్ పగడాల ప్రవీణ్ క్రైస్తవ బోధకులు పాస్టర్ ప్రవీణ్ మృతి చెందడం జరిగింది. అందరికీ విషయం తెలిసిన విషయమే ఇది. ఈ ఈ కేసులో ముఖ్యంగా అది రోడ్డు ప్రమాదం అని పోలీసుల విచారణలో తేలినప్పటికీ విచారణ వేగవంతం చేయాలని అటు క్రైస్తవ సంఘాల నాయకులు డిమాండ్ చేస్తున్న నేపథ్యంలో హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత కావచ్చు, ఏపీ సర్కార్ కావచ్చు, దీనిపై విచారణ వేగవంతం చేయడం జరిగింది. ఇప్పటికే ఐదు బృందాలుగా ఏర్పడి ఈ పూర్తిగా ఈ సీసీటీవీ ఫుటేజ్ కావచ్చు, అసలు పాస్టర్ ప్రవీణ్ మృతికి గల కారణాలు వెలికి తీసే ఆ చర్యలలో వీళ్ళు స్పీడప్ చేశారు. ఇక ఈ రోజు ప్రవీణ్ కుటుంబ సభ్యులు విచారణకు హాజరు కాబోతున్నారు. ఆ విచారణకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. మనతో పాటు స్టూడియోలో అందుబాటులో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. అన్న నమస్తే.
నమస్తే.
ఈ రోజు విచారణకి ప్రవీణ్ కుటుంబ సభ్యులు హాజరు కాబోతున్నారు. అసలు విచారణలో ఏం జరగబోతా ఉంది, ఆ కుటుంబ సభ్యుల నుంచి ఎలాంటి డీటెయిల్స్ తీసుకోబోతా ఉన్నారు, అదేవిధంగా సీసీ కెమెరాకి ఆ సీసీటీవీ ఫుటేజ్ కి సంబంధించి కూడా కొన్ని అనుమానాలు వ్యక్తపరుస్తున్న నేపథ్యంలో ఈ రోజు విచారణలో ఏం తేలబోతా ఉంది?
పగడాల ప్రవీణ్ మరణం అనేటువంటిది ఒక వివాదం అవటం ఫలితంగా అనేక మంది అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్న దాని ఫలితంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు కూడా విచారణ వేగవంతం చేశారు.
ఓకే
అంటే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సిట్టుని నియమించడం జరిగింది. Chandrababu నాయుడు గారు ఏపీ ముఖ్యమంత్రి స్వయంగా స్పందించి పోలీసులకు ఆదేశాలు జారీ చేశారు. తర్వాత మంత్రి లోకేష్ గారు కానీ హోంమంత్రి అనిత గారు కానీ స్పందించి పోలీసులకు ఆర్డర్స్ చేయడం జరిగింది.
ఓకే
ముందుగా పోలీసులు కేవలం యాక్సిడెంట్ మాత్రమే అనుకున్నారు. కానీ తర్వాత అనేకమైనటువంటి అనుమానాలు లేవనెత్తడం ఫలితంగా ఇది సెన్సిటివ్ ఇష్యూ కూడా.
ఓకే
ఎందుకంటే అనేక క్రైస్తవ సంఘాలు, మతపరమైనటువంటి వ్యక్తులు, పాస్టర్స్ అయితే వాళ్ళంతా కూడా అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తం చేయడం ఫలితంగా ఇష్యూని ఖచ్చితంగా షార్ట్అవుట్ చేయాలి, ఈ మరణం వెనకాల ఉన్న మిస్టరీని కనిపెట్టాలి అనే దాంట్లో ఇప్పుడు కృతనిశ్చయంతో కదులుతూ ఉన్నారు. ఆ రోజు రిలీజ్ చేసినటువంటి ప్రెస్ మీట్ పెట్టి రిలీజ్ చేసినటువంటి వీడియో ఫుటేజ్ కూడా మనం మన స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాం.
అవును.
అయితే అప్పుడు ఇప్పటివరకు కేసు హిట్ అండ్ రన్, అంటే ఒక కారు యాక్సిడెంట్ చేసి ఉండొచ్చేమో అని ఒక అనుమానం, అనుమానాస్పద వృత్తి కింద ఇప్పటికైతే నమోదు చేశారు. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ ముందుకెళ్ళి ఇతర చోట్ల ఉన్న సీసీ కెమెరా ఫుటేజ్ ఏంటి, ఇప్పుడు యాక్చువల్గా విజయవాడ నుంచి అతను ఒక ఊరు దాకా వచ్చాడు. అంటే హైదరాబాద్ నుంచి విజయవాడ, విజయవాడ నుంచి రాజమండ్రి,
కొంతమూరు.
అయితే అక్కడ ఉన్నటువంటి దారి మధ్యలో ఉన్నటువంటి ఇతర సీసీ కెమెరా ఫుటేజ్ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. చాలా సీసీ కెమెరా ఫుటేజ్ దగ్గర ఇతను దొరకలేదు అనేది తెలుస్తూ ఉంది. అంటే సీసీ కెమెరాలకి ఆ విజువల్, అతను విజువల్ చిక్కలేదు అనేది తెలుస్తూ ఉంది. ఒక్క విజువల్ మాత్రం చిక్కింది అని బయటకి వస్తున్న సమాచారం. మరిగా పోలీసులు అఫీషియల్గా ధృవీకరించేంతవరకు మనం చెప్పడానికి లేదు. కానీ ఒక గన్నవరం దగ్గర, అంటే గన్నవరం రోడ్డు దాటగానే అతను ప్రయాణిస్తుంటే అప్పటికే హెడ్ లైట్ లేడట. ఇప్పటివరకు ఏమనుకున్నారు, హెడ్ లైట్ ఇక్కడ ఏదైతే ప్రమాదం జరిగిందో ప్రమాదానికి కొద్ది సేపటి ముందు అతని హెడ్ లైట్ పగిలిపోయి ఉండొచ్చు, ఎవరైనా వెంటబడి ఉండొచ్చు, వెంటపడి అతన్ని డాష్ ఇచ్చి ఉండొచ్చు అని చెప్పేసి ఒక అనుమానం.
ఓకే, ఈ అనుమానాలకు తగ్గట్టే అక్కడ మృతి చెందిన ప్లేస్ లో మొన్న మనం చర్చించుకున్నట్లు ఆ బాడీ పైన టీ షర్ట్ పైన ఫుట్ ప్రింట్ కావచ్చు,
లేదు లేదు అవన్నీ కూడా ఇప్పటివరకు అథెంటిక్ కాదు. ఎవరో కొంతమంది మేము చూసాం దాని మీద బాడీ మీద ముద్ర ఉంది అని చెప్పడం తప్ప, మీడియా కథనాలు అదే మీడియా కొద్దిగా ఓవర్ యాక్షన్ చేసే ప్రయత్నం చేసింది.
కానీ మీడియా కథనాల్లో మాత్రం
వాస్తవాలు చెప్పేదానికంటే కూడా దాన్ని రేటింగ్ కోసం ఉపయోగించుకునే పని చేసింది మీడియా. దానివల్ల ఏంటంటే జనాల్లో కూడా రకరకాల అపోహలు, స్పందించకుండానే వాళ్ళ కుటుంబ సభ్యులు స్పందించారని ఇట్లా రకరకాల కథనాలు ప్లే చేసే ప్రయత్నం చేసింది.
ఇప్పుడు నిజంగా సమాజ శ్రేయస్సు కోరుకునే ఏ మీడియా అయినా సరే, లేదంటే ఏ సామాజిక విశ్లేషకులు కావచ్చు, లేదంటే ప్రభుత్వం తరపు నుంచి ముఖ్యంగా హోమ్ మినిస్టర్ కూడా ఇది రోడ్డు ప్రమాదమే అయితే బాగుంటుంది అనే ఒక ఆలోచన చేస్తా ఉన్నారు. ఎందుకంటే మత విద్వేషాలు రెచ్చగొట్టే కారణంగా చూస్తున్నారు.
అంటే ఇప్పుడు జరిగిపోయిన తర్వాత ఇలా అయితేనే బాగుంటుందని చెప్పడానికి ఏం లేదు. ప్రభుత్వం కూడా సీరియస్గా దాన్ని ఎంక్వైరీ చేసి
ఆ విచారణకి విచారణకి ఎటైనా ఆదేశించారు, కానీ ఇది రోడ్డు ప్రమాదమే
అరే మతపరమైన ఇష్యూస్ లేకుండా ఉంటే బాగుండు అనేది ఎవరైనా కోరుకుంటారు.
ఆ అది అది
ఇక మీడియా కూడా బాధ్యతాయుతంగా వ్యవహరించాలి. Manamtv మొదటి నుంచి చాలా బాధ్యతాయుతంగా వ్యవహరించింది. కేవలం వాస్తవ సమాచారాన్ని అందించడానికి మాత్రమే ప్రయత్నం చేసింది. ఇప్పుడు నేను కూడా చెప్పొచ్చు, గన్నవరం దగ్గర సీసీ కెమెరా ఫుటేజ్ దొరికిందంట, దాంట్లో అప్పటికే హెడ్ లైట్ పగిలిపోయింది కాదు.
కరెక్ట్.
మనం ఏం చెప్తున్నాం, దొరికింది అనేటువంటిది బయట మీడియాలో వస్తున్న కథనం, కానీ పోలీసులు అఫీషియల్గా ధృవీకరించేంత వరకు దీన్ని నిర్ధారించుకోవడానికి లేదు అనే మాట మనం చెప్పగలుగుతున్నాం. కానీ బయట మీడియాలో ఏముంది, ఆ దొరికేసింది దొరికేసింది దొరికేసింది, అప్పటికే హెడ్ లైట్ పగిలిపోయింది, హెడ్ లైట్ పగిలిపోయినటువంటి వెహికల్లో వెహికల్లోనే రాజమండ్రి దాకా అతను ట్రావెల్ చేశాడని చెప్పుకుంటూ వస్తున్నారు. కానీ మనం మాత్రం చాలా క్లియర్గా చెప్తున్నాం, పోలీసులు అఫీషియల్గా ధృవీకరించేంత వరకు కొంత వెయిట్ చేద్దాం, సహనంతో వెయిట్ చేద్దాం అనేటువంటి. వాస్తవంగా ఏంటంటే హెడ్ లైట్ పగిలిపోయినటువంటి టూ వీలర్ పట్టుకొని అతను దాదాపు ఈవెన్ దో విజయవాడ నుంచి, విజయవాడకి ముందు ఎప్పుడు బయలుదేరింది తెలియదు, కానీ విజయవాడ గన్నవరం రోడ్డు నుంచి రాజమండ్రికి నూట నలభై తొమ్మిది కిలోమీటర్లు అటు ఇటుగా కొద్దిగా సబ్జెక్ట్ కరప్షన్, ఆ నూట నలభై కిలోమీటర్లు ఎలా ట్రావెల్ చేయగలడని అతను ఆలోచించుకున్నాడు. హెడ్ లైట్ లేకుండా నైట్ టైము ట్రావెల్ ఎలా చేయగలనని అనుకుంటున్నాడు. అన్ని చోట్ల లైట్స్ ఉండవు కదా, హైవే మొత్తం రోడ్డు ఏమిటి లైట్స్ ఉండవు కదా. ఏదో టోల్ గేట్స్ దగ్గర కొద్దిగా ఇంపార్టెంట్ ప్లేస్లో లైటింగ్ ఉండొచ్చు కాక కానీ రోడ్డు మొత్తం లైటింగ్ ఉండదు కదా. హెడ్ లైట్ లేకుండా ఎలా ట్రావెల్ చేద్దాం అనుకున్నాడు. ఏదో మొత్తానికి ఒక రకమైనటువంటి అనే చర్చ ఇక్కడ చాలా క్లియర్గా ఉంది.
ఎస్, మీరు చెప్పినట్టు
అయితే ఇంకోటి విషయం, అప్పుడే హెడ్ లైట్ ఎవరైనా పగలగొట్టారంటే ఇప్పుడు యాక్చువల్గా నూట నలభై కిలోమీటర్ ట్రావెల్ చేసే క్రమంలో ఏదైనా పోలీస్ స్టేషన్ పోయి ఉండి నాకు రక్షణ కావాలి, నా వెనకాల ఎవరో పడుతున్నారంటే రక్షణ వచ్చి ఉండేదిగా. ఇప్పుడు నూట నలభై కిలోమీటర్ రాజమండ్రి ట్రావెల్ చేసే బదులు దారి మధ్యలో ఏదో పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉండొచ్చుగా. ఒకవేళ ఎవరైనా వెంటబడి ఉంటే, ఎవరో వెంటబడ్డారంటానికి ఇప్పటి వరకు ఆధారం లేదబ్బా.
కరెక్ట్.
ఎందుకంటే వన్ డబల్ జీరో రోడ్డు పక్కన ఒక చోట ఆపి వన్ డబల్ జీరో ఫోన్ కొట్టున్న ఫోన్ కొట్టున్నా వేరు, ట్రావెల్ చేస్తూ కూడా ఫోన్ కొట్టున్నా అంటే బండి నెట్టుకుంటా పోయే టైంలో ఫోన్ కొట్టుకున్నా వేరు, నెట్టుకుంటా పోయిన విజువల్ కూడా మనం చూసాం కదా టోల్ గేట్ దగ్గర. అలాంటి టైంలో బండి స్లో ఉంది కదా, ఆ టైంలో ఫోన్ చేసి వన్ డబల్ జీరో ఫోన్ ఇదంతా వద్దు, సరే పోలీసు రావడానికి టైం పట్టింది, వన్ డబల్ జీరో ఫోన్ చేసినా వాళ్ళ వెనకాల వస్తున్న వెహికల్ గుద్దేసిద్ది ఏదో చేస్తారని ఒక మీమాంస ఉన్నప్పుడు టోల్ గేట్ దగ్గర టోల్ గేట్ సిబ్బంది సాయం తీసుకుంటే పోయేదిగా.
టోల్గేట్ దగ్గర ఖచ్చితంగా డే అండ్ నైట్ సిబ్బంది ఉంటారు కదా, ఆ టోల్గేట్ సిబ్బంది యొక్క సాయం తీసుకొని టోల్గేట్ దగ్గర ఆగుంటే వాళ్ళ ముందు ఎవడు ఏం చేయలేడు కదా డైరెక్ట్గా.
కరెక్ట్.
కాబట్టి
అయితే ఈ రోడ్డు సీన్కి సంబంధించి సీసీ ఫుటేజ్కి సంబంధించి విచారణ అంతా ఒక రకంగా ఉంటే, ఆయన చనిపోయే ముందు ఒక నెల రోజుల ముందు ఆయన రిలీజ్ చేసిన వీడియోస్ కావచ్చు, లేదంటే ఆయన ఇతరుల వ్యక్తులకి ఆయన పెట్టుకున్న అభ్యర్థులు కావచ్చు అంటూ కొన్ని వార్తలు అయితే మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్నాయి. అది ఏంటంటే ఆయన నేను కొన్ని మతాలకు సంబంధించి నేను కొన్ని చోట్ల నోరు జారి అంటే టంగ్ స్లిప్ అవడం జరిగింది, వాటి వల్ల ఏదైనా మనోభావాలు దెబ్బతింటే క్షమించండి, నన్ను చంపొద్దు అంటే ఆయన రిక్వెస్ట్ చేశారని చెప్పేసి కొన్ని వార్తలు వెలువడతా ఉన్నాయి.
అసలు వాస్తవం ఏంటంటే ఈ మరణం ఒక వివాదం కావటానికి ఉన్న కారణమే అది.
ఆయన పర్సనల్ జీవితంలో ఉన్నటువంటి
యాక్చువల్గా వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి కొన్ని వివాదాలు, నన్ను నాకు ప్రాణహాని ఉందని ఆయనకైనా వాపోవటం, లేకపోతే ఈ ఇది యాక్సిడెంట్ అందరూ ముందే చూసుంటే వాళ్ళు అయిపోయేది. ఎందుకు అనుమానాలంటే నువ్వు చెప్పినట్టు ఏదో ఫుట్పాత్ టీషర్ట్ మీద ఉంటామో, మొహం మీద గాయం ఉంటే ఇవన్నీ కాదు.
టీ షర్ట్ పైన ఫుట్ ప్రింట్ మరకలు,
ఇవన్నీ నిజాలని ఎవడూ ప్రూవ్ చేయలేదు ఇప్పటివరకు. ఇప్పటివరకు ఇవన్నీ కథనాలే. ఈ మరణం వివాదం కావడానికి ఉన్న కారణం ఏంది? అతను ప్రాణహాని ఉందని ముందే సోషల్ మీడియాలో వాపోవటం ఒకటి.
అవును.
తర్వాత ఇప్పుడు మరణం అవకాశం ఉంది అని ఎక్కడి నుండి పోస్ట్ పెట్టాడు అతను? హైదరాబాద్లో ఉండి పోస్ట్ పెట్టాడు. అతను రెగ్యులర్గా ఉండేది హైదరాబాద్లో. ఇప్పుడు నిన్న వచ్చింది కూడా హైదరాబాద్ నుంచి. అతను టూ వీలర్ మీద వచ్చింది కూడా హైదరాబాద్ నుంచి. ఇరవై నాలుగో తారీఖు పదకొండు గంటల ప్రాంతంలో అతను బయలుదేరాడట టూ వీలర్ మీద, బై టూ వీలర్ బయలుదేరాడట. అంటే అతను హైదరాబాద్లో ఉంటాడు. అతనికి సెక్యూరిటీ కల్పించాల్సిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాదు, మామూలు తెలంగాణ ప్రభుత్వం. అతనికి ఆంధ్రప్రదేశ్ వస్తున్నట్టు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏం తెలియదు. అతను మామూలు రెగ్యులర్గా ఎవరో ప్రయాణికులు పోయినట్టు టూ వీలర్ మీద పోయాడు. అతనికి ప్రాణహాని ఉంటుందని, అతను ఆంధ్రప్రదేశ్ వస్తున్నాడని ఎవరికి తెలియదు. అక్కడ అక్కడ పోలీసులకి ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. అతను ఇంకా విఐపి జోన్లో లేడు కదా యాక్చువల్గా. కాకపోతే ఏంటంటే జనాలకి సుపరిచితుడు, బోధన క్రైస్తవ బోధన చేయగలడు, జనాలకి సుపరిచితుడు తప్ప అక్కడ ఉన్న హర్షకుమార్ కూడా ఆయన ఎవరో తెలియదట. ఏమన్నా మాజీ అమలాపురం ఎంపీ, ఆ సమాజానికి కొద్ది దగ్గరగా ఉండే వ్యక్తి, దళిత నాయకుడు హర్షకుమార్ కూడా అతను ఎవరో అంతవరకు తెలియదంట. సో మీడియాకు కూడా అందరికీ తెలిసిన పర్సన్ అంతకుముందు కాదు. కాకపోతే ఏంటంటే కొన్ని వివాదాలు అతని జీవితంలో ఉన్నాయి. అతను ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్కి మంచి మార్గదర్శి, మంచి వెత్త, మంచి ప్రబోధకుడు.
రైట్ రైట్
ఒక రకంగా చెప్పాలంటే క్రీస్తు బోధన మంచిగా ప్ర ప్రబోధ చేయగలడు. ఇంకోటి అతని గురించి చెడు ఎలా ఉందో మంచి కూడా అలా ఉంది. అతను ఎవరో పిల్లగాని దత్తత తీసుకున్నాడని, వాళ్ళకి సంబంధించిన మంచి చెడు చూస్తారని, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తాడని, క్రీస్తు బోధనలు చాలా బాగా చెప్పగలడని, నిజాయితీగా ఉంటాడని మంచి పేరు ఉంది. ఏది ఏమైనా ఒక్కసారి మనిషి మన మధ్య లేనప్పుడు చెడు మాట్లాడుకోవాల్సిన అవసరము, చెడు వివాదాలు మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వీలైనంత వరకు మంచినే మాట్లాడుకుందాం.
రైట్ రైట్ సో మొత్తానికి ఈరోజు ప్రవీణ్ మృతి కేసులో ఈరోజు వారి కుటుంబ సభ్యుల స్టేట్మెంట్ అయితే రికార్డ్ చేయబోతున్నారు. ఒక
అయితే ఇంకొక ఇంకొక మాట కూడా నేను ఒకటి విన్నాను. ఎవరైతే అనుమానాలు ఉన్నటువంటి వ్యక్తి సన్నీ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే గతంలో వార్నింగ్ ఇచ్చిన ముస్లిం వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని నా ఒక మీడియా ఛానల్లో కీలకమైన వ్యాఖ్య చేశాడు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వాళ్ళ కుటుంబ సభ్యులు వద్దన్నారు అని చెప్పేసి.
మరి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు వద్దన్నారు? ఇది ఒక వ్యాలిడ్ పాయింట్. మరి దీంట్లో ఏమన్నా ఉందా అనేది కూడా చర్చించాలి.
సో దీనికి సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా ఈ రోజు విచారణలో ఏమైనా తేలుతుందో చూద్దాం.
సో అంటే మేబీ వాళ్ళ భార్యని అడిగి ఏమడుతారంటే ఎన్ని ఎన్ని గంటలు బయలుదేరారు, ఎందుకు టూ వీలర్ మాత్రమే పోయారు, కారు లేదా, రెండోది బైక్ ఒక్కడే నడపడానికి ఎందుకు సిద్ధపడ్డారు, ఇంకెవరు నడప అంటే దాదాపు హైదరాబాద్ నుంచి విజయవాడ రెండు వందల యాభై కిలోమీటర్లు.
మొత్తానికి ఆయన ఆయన ఒక వీడియోలో నేను కూడా చూశాను, ఒక మీడియా వీడియోలో ఆయన ఆయన స్వయంగా మాట్లాడిన వీడియో. నేను స్వయంగా హైదరాబాద్ నుంచి నేనే రాజమండ్రికి ఒక్కడనే వస్తాను, ఇక్కడ ఉండి మీలో ఒక్కడిగా ఉండటానికి నేను ప్రయత్నిస్తాను అని చెప్పి ఆయనే సొంతంగా ఒక వీడియో రిలీజ్ చేయడం కూడా నేనే చూశాను పర్సనల్గా.
ఓకే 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 ఆ కోణంలో ఏమైనా పోయాడా?
సో అవన్నీ ఆధారాలు సేకరించిన తర్వాతే దీనిపై ఒక
కానీ రెగ్యులర్గా అలవాటు లేనోడు మీలో ఒకరిగా ఉంటానని చెప్పినప్పటికీ కూడా దూరం చాలా దూరం కదా, నాలుగు వందల కిలోమీటర్లు, నాలుగు వందల కిలో నాలుగు వందల యాభై కిలోమీటర్లు నాలుగు వందల యాభై కిలోమీటర్లు ఎండాకాలం పూట పదకొండు గంటలు బయలుదేరితే ఎండ అతని మీద పడే అవకాశం ఉంటుంది, ఎండ వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. రెగ్యులర్గా ట్రావెల్ చేయడం అలవాటు లేని వాళ్ళు, ఫిజికల్ కష్టం పట్టడానికి అలవాటు ఉన్నోళ్ళు కాదు కదా వీళ్ళంతా. కాబట్టి వీళ్ళకి చాలా ఇబ్బందులు ఉంటాయి, హెల్త్ పరమైనటువంటి ఇష్యూస్ వస్తాయి,
అసలు విచారణ సంబంధించి పూర్తి డీటెయిల్స్ మీడియా ముందు ఉంచితేనే ఇదందరూ ప్రజలందరికీ ఒక అవగాహన వస్తుంది. సో వారందరికీ ఎటువంటి అనుమానాలు, వారిలో ఉన్నటువంటి వివాదాలన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టినట్టు అవుతుంది.
వివాదాలు పులుస్తా పెట్టినట్టు అవుతుంది.
Thank you.